ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న నవాబుపేట న్యూస్ చేవెళ్ల వాయిస్ కి స్వాగతం.
నమస్కారం. నేను మీ శ్రీకాంత్ రెడ్డి. మేము లింగంపల్లి సర్పంచ్ అభ్యర్థిగా మా చిన్నమ్మని పోటీ చేపిస్తున్నాం. మా గుర్తు కత్తెర గుర్తు. మేము గత 12 సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో కొట్లాడుకుంటూ ఎన్నో ఉద్యమాలు, ప్రజా సమస్యల మీద ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఇవాళ 30 సంవత్సరాల తర్వాత లింగంపల్లి గ్రామం జనరల్ స్థానం రావడం జరిగింది. కాబట్టి ఇవాళ మేము ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఇది నా ప్రత్యక్ష రాజకీయాల్లో మొదటి అడుగు. నేను గ్రామ అభివృద్ధి కోసం యువకులు ముందుకు రావాలని చెప్పేసి పెద్ద మనుషులు కోరడంతో ఇవాళ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ లింగంపల్లి గ్రామాన్ని నేను 30 సంవత్సరాలుగా నాకు లింగంపల్లి గ్రామ ప్రజలతో, అందరితో, అన్ని వర్గాల ప్రజలతో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. అందరితో మమేకమై మా కుటుంబానికి, ఈ గ్రామానికి అందరికీ మంచి పరిచయాలు ఉన్నాయి. మేము ఇవాళ లింగంపల్లి సర్పంచ్గా పోటీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో సర్పంచ్ అంటే అందరు అనుకుంటారు ఏదో సీసీ రోడ్లు వేసి 4 లైట్లు పెట్టేస్తే సర్పంచ్ పని అయిపోతా అన్న ఉద్దేశంలో ఉంటారు. కానీ గ్రామాలలో చాలా సమస్యలు ఉన్నాయి. యువకులకు ఉద్యోగాలు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, మహిళలకు ఉపాధి కల్పించే కార్యక్రమాలు కావచ్చు, రైతులకు ఉపయోగపరమైన కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అన్ని రంగాలలో లింగంపల్లిని అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో, సంకల్పంతో ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. నేను గత నెల రోజులుగా ప్రచారం చేస్తున్నాను. ప్రజల నుంచి మాకు మంచి మద్దతు ఉంది. ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం ఉంది. ప్రజలు కూడా మా పైన విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఈ పిల్లగాడు రాజకీయాలలో ఉన్నాడు, ఖచ్చితంగా ఈ పిల్లగాని గెలిపిస్తే ఊరికి ఏదైనా చేస్తాడన్న నమ్మకం అందరూ మాకు కలిగిస్తున్నారు. నాకు కూడా ప్రజలపైన మంచి పూర్తి విశ్వాసం ఉన్నది. మాకు మద్దతు తెలుపుతారని చెప్పేసి మేము ఈ జరగబోయే ఎలక్షన్లో 14 తారీఖు రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా కత్తెర గుర్తు కోటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించి మాకొక్క అవకాశం, ఈ ఊరికి సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, రాజకీయం అంటే అందరూ సంపాదించుకుందామనే ఉద్దేశంలో వస్తారు. కానీ మేము ఇవాళ చదువుకొని ఉన్నతమైన స్థానాల్లో ఉండి కూడా ఊరికి మాకు తోచిన సహాయం చేయాలని చెప్పేసి సేవ చేయాలన్న ఉద్దేశంతో వస్తున్నాం తప్ప స్వార్థ రాజకీయాలు లేకుండా వస్తున్నాం. ఇవాళ ఊరి అభివృద్ధి కోసం వస్తున్నాం. ఖచ్చితంగా నేను ఊరి ప్రజలకు మాటిస్తున్నా, నాకు ఒక్క అవకాశం ఇస్తే మన గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దా అని చెప్పేసి ఈ లింగంపల్లి ప్రజలందరికీ మాటిస్తున్నాను. ధన్యవాదాలు.